మనిషికి ఉన్న ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆస్తిపాస్తులు బాగా వర్ధిల్లటము, తరతరాలకు సరిపడా సంపాదనతో వర్ధిల్లటము అనుకుంటారు. మరణం తర్వాత మనతో రావాల్సిన వాటి అన్నీ అవి వర్ధిల్లటం కాదు. నేనైతే వ్యర్థం అంటాను. మరణాంతరం తర్వాత కూడా మనతో వచ్చేదే అది వర్ధిల్లటం అంటే. అలా వర్ధిల్లాలి అంటే దేవుని భయాన్ని కలిగి ఉన్నప్పుడే అలా వర్ధిల్లుతాము. అలా వర్ధిన్న వాళ్ళు బైబిల్లో ఉన్నారు, చూద్దాం. ఇజ్రాయెల్లో పుట్టే మగ సంతానాన్ని చంపమని ఫరో కాన్పు చేసే మంత్రసాని స్త్రీలకు ఆజ్ఞ చేశాడు. కానీ ఫరో మాట కొట్టి పడేసి దేవుడికి భయపడి అలా మగపిల్లలను చంపలేదు. కనుక దేవుడు ఆ కాన్పు చేసే మంత్రసానులపై కనికరం చూపి నిర్గమ 1:21లో ఆ మంత్రసానులు దేవుడికి భయపడినందున వారికి వంశాభివృద్ధి కలుగచేశాను. దేవుడు చూస్తున్నాడు అని భయపడేవాడు ఖచ్చితంగా వర్ధిల్ల చేస్తాడు.